హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన హనుమ జయంతి పండుగ రాబోతోంది. ఆ పండుగ సందర్భంగా హనుమంతుని గురించిన స్తోత్రం వివరాలు మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. వాయునందనుడు, అంజనీపుత్రుడు, పవనకుమారుడు, బజరంగబలి అయినటువంటి ఆంజనేయ స్వామి హనుమంతుని యొక్క దండకాన్ని ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎన్ని కష్టతరమైన సమస్యాత్మక సమస్యలైనా ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉంటే సమస్యలన్నీ తీరిపోతాయని భక్తుల నమ్మకం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం వంటుచున్ ప్రభాతంబును సాయంత్రమున నీనామ సంకీర్తన చేసి నీరూపు వర్ణించి నీ మీద నే దండకం బొక్కటించేయ నీమూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్ నీ కటాక్షమునంజూసితే వేడుకలు చేసితే నామురారించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాస్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నుంచితే తొల్లి సుగ్రీవకున్ మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రం చూచి వారిని విచారించి సర్వేసు పూజించి ఎంబానుజంబంటు గావించి ఎవ్వాలిని చంపించి కాకుస తిలకను దయాదృష్టి వీక్షించి కిష్కింధకేతించి శ్రీరామ కార్యార్థమై లంకకేతించి లంకిని చంపయున్ లంకయున్ కాల్చియున్ ఎంబు మిజన్ గాంచి ఆనందము ఉప్పొంగి ఆ ఉంగరం బిచ్చి ఆ రత్నమున్ తెచ్చి శ్రీరామునికిచ్చి సంతుష్టినింజేసి సుగ్రీవునిన్ అంగదున్ జాంబవంతాది నీను నీలునున్ గూడి ఆ సేతువున్ దాటి వానర్మూకలై పెన్మూకలై ఆ దైత్యులను ద్రుంచగా రావణుడు అంత కాలాగ్ని రుద్రుండగా వచ్చి బ్రహ్మాండమైనటి ఆ శక్తిని వేచి ఆ లక్ష్మణ్ మూర్ఛ నందింపగా అప్పుడే నీవు సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులంబోర శ్రీరామ బాణాగ్ని వారందరిని రావణుని చంపగా అంత లోకంబులానందమయ్యుండ నవ్వేళన్ విభీషణ్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునికిచ్చి అంతన్న అయోధ్య పురింజొచ్చి పట్టాభిషేకంబు సంభ్రమమయ్యున్న నీకన్నా నాకెవరుం గుర్మి లేరంచు మన్నించి శ్రీరామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనలు చేసిన పాపములు భయనే భయములు తీరునే భాగ్యములు కలుగునే సామ్రాజ్యములు కలుగును సంపత్తులు కలుగును. ఓ వానరాకార, ఓ భక్తమందార, ఓ పుణ్యసంచార, ఓ ధీర, ఓ వీర, నీవే సమస్తంబుగా నెంచి ఆ తారక బ్రహ్మ మంత్రము పఠించుచున్ స్థిరముగన్ వజ్రదేహమునన్ దాల్చి శ్రీరామ శ్రీరామ అంచున్ మనఃపూతమైన ఎప్పుడున్ తప్పకన్ తలతున జిహ్వ అందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మ తేజంబునం రౌద్ర నీజ్వాల కల్లోల ఆ వీర హనుమంత ఓంకార శబ్దములన్ భూతప్రేతంబులన్ బెన్పిశాచములన్ శాకిని డాకిని ఇత్యాదులన్ గాలి దయ్యంబులన్ నీదువాలమ్మునన్ జుట్టి నేలంబడంగొట్టి నీముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండములన్ దృంచి కాలాగ్నిరుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజమునన్ చూచి రారోరి నా ముద్దు నరసింహ అంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే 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 నమః. ఇలా మనం చదువుతూ ఉంటే అలాగే పిల్లలకు కూడా నేర్పిస్తే ఇది తొందరగా కంటత వచ్చేస్తుంది. అప్పుడు ఏ పని చేస్తున్నప్పుడైనా మనం ఇలా దండకాన్ని చదవచ్చు. స్వామివారి అనుగ్రహానికి మనం పాత్రలు అవ్వచ్చు. తులసి గోస్వామి వారు హనుమంతుని మహిమను గురించి ఈ విధంగా చెప్పారు. మారుతాత్మజుని మంజుల మంగళ స్వరూపము ఆనందమయము. రఘువర దూతగు హనుమంతుని స్మరించినచో సకల సిద్ధులను కరతల గతమగును, అంటే మన చేతి యందు ఉండును. ధీరుడగు రఘువీరునకు ప్రియుడగు పవనకుమారుణ్ణి స్మరించినచో దుర్లభ కార్యములన్నీయు సుగమములగును, అంటే ఈజీగా నెరవేరును. సిద్ధి కరతలామలక మగును, అంటే మన చేతి అందు ఉండును. సుఖమునకు మోదమునకు మంగళములను కలువలకు చంద్రుని వంటివాడు, సుగుణములను కమలములకు సూర్యుని వంటివాడు అగు హనుమంతుడు హృదయంలోనికి వచ్చిన సమస్త కార్యములు సుఖాంతముగా సిద్ధింపచేయును. హృదయంలోనికి హనుమానుడు వచ్చిన సమస్త కార్యములు శుభములు అగును, ఫలవంతములు అగును, మంగళ శకునములు కలుగును, మంచి కీర్తి విజయము విభూది కలుగును. ఈ పవనకుమారుడు శూర శిరోమణి సాహసి సుమతి అయిన ఆయనను స్మరించిన వారికి సమస్త సుఖ సంపదను ఆనందమును శుభమును వసంగును. ఇది ఫ్రెండ్స్ ఆంజనేయ స్వామి వారి దండకము, ఆంజనేయ స్వామి వారి యొక్క మహిమ యొక్క వివరాలు. ఫ్రెండ్స్, మనం హనుమాన్ చాలీసా పారాయణము సుందరాకాండ పారాయణతో సమానము. ప్రతిరోజు పదకొండు సార్లు చొప్పున నలభై రోజుల హనుమాన్ చాలీసా పారాయణ చేసినట్లయితే సర్వకార్యసిద్ధి, అంటే సర్వకార్యాలు నెరవేరుతాయి. ఒకే ఆసనమున కూర్చుని నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేసినట్లయితే విశేష కార్యక్రమాలు మనకి సిద్ధిస్తాయి, విశేష కార్యసిద్ధి అవుతుంది. నిత్యము మూడు సమయాలలో ఒక పర్యాయమైన పఠిస్తే వారి యోగక్షేమములు భక్తరక్షకుడైన ఆంజనేయ స్వామి స్వయంగా చూసుకుంటారు. ఈ హనుమాన్ చాలీసా పుస్తకం మా నాన్నగారు మాకు చిన్నప్పుడు కొనిపెట్టారు. ఇప్పటికీ మా దగ్గర ఉంది ఈ పుస్తకం. ఈ పుస్తకంలో ఉన్న దండకాన్ని చాలీసని మీతో షేర్ చేసుకుంటున్నాను. నా నెక్స్ట్ వీడియోలో హనుమాన్ చాలీసని ఆ శ్లోకాల యొక్క అర్థాన్ని మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.